Hey guys, welcome back to my channel. So first of all నా వాయిస్ కొంచెం ఇగ్నోర్ చేయండి ప్లీజ్, ఫుల్ ఫీవర్గా ఉంది ఈ వాయిస్ చెప్పేటప్పుడు. అండ్ ఇది వచ్చేసి మేము తిరుమలకి వెళ్ళామన్నమాట అలిపిరి మెట్ల మార్గం నుంచి. సో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో మేమైతే ఆల్రెడీ వెళ్ళి కూడా ఈ వీడియో నేను అప్లోడ్ చేసేటప్పటికి వెళ్ళి ఒక 5-6 డేస్ అయిపోయి ఉంటుంది. అండ్ మేమైతే కరెక్ట్గా ఆఫ్టర్నూన్ 1 o'clockకి వెళ్ళామండి. కింద మనము ఫస్ట్ టెంకాయ కొట్టుకొని స్టార్ట్ అవ్వాలి, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా కూడా నేను చెప్తున్నాను, ఓకేనా? అండ్ టెంకాయ కొట్టి మనం పైకి స్టార్ట్ అవ్వాలి. మెయిన్ ఇప్పుడు కొత్తగా పెట్టిన రూల్స్ ఏంటంటే, సో అప్పుడు ఏదో అన్నారు కదా చిరుత అది ఏదో కొంచెం అటాక్ జరిగింది అని. సో దానివల్ల ఏంటంటే 12 years లోపు పిల్లలు 2 లోపలే అలో చేస్తారండి. ఆఫ్టర్నూన్ 2 లోపలే మాత్రమే మీరు మెట్ల ద్వారా అలో చేస్తారు, ఇది గుర్తు పెట్టుకోండి, ఓకేనా? ఎవరైనా వచ్చినా కొంచెం మార్నింగ్ టైమే వెళ్ళడానికి ట్రై చేయండి గైస్, ఓకే? సో మేమైతే 1 o'clockకి స్టార్ట్ అయ్యామన్నమాట నడవడము. సో ఫుల్ ఎండగా ఉంది, బట్ ఎండ అయితే అసలు ఏమీ తెలియదండి. సో చాలా చాలా బాగుంది. ఎందుకంటే తిరుమలకి మనం పైకి వెళ్ళే ప్రతి చోట చుట్టుపక్కలంతా ఫుల్ ఇంకా అడవి, అందరికీ తెలుసు కదా, మొత్తం చెట్లు మొత్తం కవర్ అయిపోయి ఉంటాయి. మనకంత ఎండ అయితే మాకేమీ ఆ రోజు తెలియలేదు. నేను కూడా 3 years అయిపోయిందండి, 3 years పైన మోస్ట్లీ 4 years అయి ఉంటుందేమో వెళ్ళి. సో ఇప్పుడు కొత్తగా ఏంటి ఏం మార్చారనేది కూడా నాకు కూడా తెలీదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎక్కడానికి కొంచెం చాలా ఇబ్బంది అయితే పడ్డామండి. ఫస్ట్ స్టార్టింగ్లో అసలు ఎక్కుతామా లేదా అనిపించింది. బట్ అదే అంటారు కదా, ఏదైనా మనకి ఆ వెంకటేశ్వర స్వామి మనకు ఇది అనేది ఇస్తారండి, అట్లా అనేసి స్టార్ట్ అయిపోయాము. అండ్ ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఏంటంటే చెప్పాను కదా ఇదనమాట. ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళు మీరు ముందు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా, సో 12 years లోపు మీరు పిల్లలు ఉంటే చిన్న పిల్లలు మోస్ట్లీ, ఇంకా పెద్దవాళ్ళు కూడా ఎవరైనా ఉన్నా కూడా కొంచెం హెల్త్ సరిగ్గా లేని వాళ్ళు, మెల్లగా నడిచేవాళ్ళు కాస్త చూసుకోండి, ఓకేనా? అదే చెప్పారు కదా ఈ పులులు అవి కొంచెం తిరుగుతున్నాయని చెప్పేసి మనకు అక్కడక్కడ బోర్డ్స్ కూడా పెట్టుంటారు. నేను ముందు ముందుగా మీకు అన్నీ చూపిస్తానండి వెళ్ళే దారిలో. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ కొంచెం ఎర్లీగా మార్నింగే బయలుదేరితే మీరు మధ్యాహ్నానికంతా మీరు కొండపైకి వెళ్ళిపోవడానికి ట్రై చేయండి, ఓకేనా? మోస్ట్లీ వెళ్ళిపోవచ్చండి, ఒక 4 hours అయితే కంపల్సరీగా పడుతుంది, ఎవరికైనా పడుతుంది. మనకి శ్రీవారిమెట్టు సైడ్ నుంచి అయితే ఒక 2.5 అవర్స్లో ఎక్కేయచ్చు అనమాట. పిల్లలైనా ఎవరైనా కూడా కొంచెం సన్నగా ఉన్నా లావుగా ఉన్నామా అనేది ఇంపార్టెంట్ కాదు. సో ఎవరైనా అండి అలసిపోవాల్సిందే, ఎందుకంటే మనం మామూలుగా నడిచేది వేరు అండ్ స్టెప్స్ ఎక్కేది వేరు అనమాట. అందుకు కొంచెం కాస్త అన్నీ మీరు పెట్టుకోండి. ఏంటంటే కింద నుంచి మీరు కొంచెం వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా అంటే కోకోనట్ వాటర్ లాంటివి అలాంటివి. అండ్ కొంచెం ఇంకోటి ఏంటంటే మనకి ఇటు సైడ్ నుంచి అలిపిరి సైడ్ నుంచి ఏంటంటే ఫుడ్ కానీ మీకు వాటర్ అలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయండి. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా నేను, ఇలాంటి ఫుడ్ కోర్ట్స్ అన్నీ కూడా ఉంటాయి. అయితే ఏంటంటే కొంచెం ప్రైజెస్ ఎక్కువ అనమాట. సో పాపం వాళ్ళు అంత అంటే మనము ఎక్కడానికే అంత బాధపడుతుంటే సో పాపం వాళ్ళు అక్కడే ఉండాలి. సో కొంచెం వాళ్ళకు కూడా రిస్క్ ఉంటుంది కదా. అండ్ ఇక్కడ ట్యాప్స్ చూపిస్తున్నాను కదా నేను, ఈ ట్యాప్స్ అయితే మనకి మంచి వాటరేనండి. మీకు మినరల్ వాటర్ కంటే కూడా చాలా చాలా బాగుంటాయి. సో మీకు వాటర్కి అయితే ఎక్కడ ఏమీ మీరు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. సో ఓకే, జస్ట్ మీరు ఒక వాటర్ బాటిల్ క్యారీ చేసుకుంటే చాలు, ఒక 2 వాటర్ బాటిల్స్. సో మన ఫ్యామిలీకి తగ్గట్టుగా. సో వాటర్కి అయితే అసలు ప్రాబ్లం లేదు. అండ్ ఇది మీరు ఎంతమంది నోటీస్ చేశారండి? ఇప్పుడు తిరుపతికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి నామాలు కనిపిస్తాయి కదా, లైట్స్. అంటే మీరు ఎక్కడి నుంచి తిరుపతిలో కింద నుంచి చూసినా కూడా లైట్స్, శంకు చక్రాలు చూసారు కదా, ఇవి అది ఇదే అన్నమాట. సో దండం పెట్టుకోండి. ఓకే, సో ఇక్కడ మనకి ఎంత పెద్దగా కనిపిస్తుంది. సో కింద నుంచి మీరు తిరుపతిలో నుంచి చూస్తే అవి చిన్న చిన్నగా కనిపిస్తాయి చూసారా, లైట్స్గా. అంటే శ్రీవారి నామాలు, శంకు చక్రాలు ప్రతి ఒక్కరు నోటీస్ చేసే ఉంటారు అది. సో అది ఇదే అనమాట. ఓకే, సో ఆ సక్సెస్ఫుల్గా ఇక్కడ దాకా అయితే వచ్చాము. బట్ నాకైతే అస్సలు అలసట అనిపించలేదండి. సో మధ్య మధ్యలో ఎంతోమంది మొక్కుకున్న వాళ్ళు టెంకాయ కొట్టుకొని ఇక్కడ నుంచి కొంచెం సగం వరకు ఇక్కడ కంప్లీట్ అయినట్టు అనమాట. ఓకే, సో తిరుమలకి మనం పైకి నడుచుకుంటూ వెళ్ళే దారిలో ఇటువంటివి ఎన్ని కనిపిస్తాయో కదండి. సో ఈ శిల్పాలు చూసారా, ఇది ఎందుకు చూపిస్తున్నానంటే సో అప్పట్లో ఇవి ఎంత బాగా చెక్కారు, అసలు ఈ కట్టడం కూడా ఎంత బాగా కట్టారో ఇవన్నీ కూడా. అసలు అప్పుడు ఏ టెక్నాలజీ లేదు, ఏం లేదు, అయినా కూడా చూడండి ఎంత బాగా కట్టారో అసలు. ఇవన్నీ చూసుకుంటూ దారిలో వెళ్తే మనకు అస్సలు ఓ my God ఇన్ని స్టెప్స్ ఉన్నాయా, ఇన్ని ఎక్కామా అని అస్సలు అనిపించదండి. సో ఆడుతూ పాడుతూ ఎక్కేయచ్చు అనమాట. సో ఎంతమంది నేను చూస్తుంటాను కదా, సో పాపం అందరూ కష్టపడుతూ ఇంకా ఏజ్డ్ వాళ్ళు కూడా అండి. నేనైతే ఈసారి నోటీస్ చేసిందంటే పెద్దవాళ్ళు ఆఫ్టర్ 50-60 ఇయర్స్ వాళ్ళు ఎక్కుతున్నారు. అది నాకు నిజంగా చాలా అనిపించింది. ఇక్కడ చూడండి, మనం కొంచెం ఆ శంకు చక్రాలు అవి చూపించాను కదా, అక్కడ నుంచి కొంచెం ముందుకు దాటుకుంటే ఇక్కడ మనకి హోటల్స్ కనిపిస్తాయి. సో ఇదైతే పెద్ద హోటల్ అనమాట. ఇక్కడ మీరు ఏదన్నా తినాలి అనుకుంటే ఇక్కడ తినేయచ్చు. ఓకే, అన్నీ ఉంటాయి మీకు ఇక్కడ, ఫ్రైడ్ రైసెస్ కానివ్వండి ఏదైనా అవైలబుల్గా ఉంటాయి. బట్ చెప్పాను కదా ప్రైజెస్ అయితే కొంచెం ఎక్కువ అండి, అది ముందే మీరు నోటీస్ చేయాలి. ఓకే, అండ్ మనకి దారిలో ప్రతి ఒక్క చోట కూడా ఇటువంటి టెంపుల్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కూర్చోవాలనుకున్నప్పుడు కూర్చోవచ్చు, హ్యాపీగా దండం పెట్టుకొని ముందుకు నడుచుకుంటూ వెళ్ళండి.
అండ్ ఇంకోటి ఏంటంటే ఆ రోజు మాకు ఒక పెద్ద స్నేక్ కూడా కనిపించిందండి. నేనైతే నాకు జస్ట్ టీవీలో చూస్తేనే పాములంటే నాకు చాలా భయం. అండ్ నేనైతే అసలు వీడియో కూడా తను తీయటానికి కూడా నేను ఇష్టపడలేదు. నాకైతే చాలా భయం వేసింది. ఇలాంటివన్నీ చాలా చాలా ఉంటాయండి. కొన్ని డేంజరస్ సిచ్యువేషన్స్ నుంచి మనం ముందుకు దాటుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే అది అడవి, మనము అవి ఉన్న చోటికి మనం వెళ్తున్నాము. అండ్ అందుకు కొంచెం చూసుకొని వెళ్ళండి, ఓకేనా. ఒక్కొక్కసారి మెట్ల మీద నుంచి కూడా వచ్చేసి వెళ్ళిపోతాయి, చాలా డేంజరస్ అన్నమాట. కాబట్టి కొంచెం చూసుకొని నోటీస్ చేసుకోండి అలాంటివన్నీ, ఓకేనా. అండ్ పిల్లలు ఉన్న వాళ్ళైతే మరీ మరీ చెప్తున్నానండి, పిల్లలు కొంచెం ముందుకు వెళ్తూ ఉంటారు అంటే వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువ, ముందు నడిచేయచ్చు, వాళ్ళకి మనకున్నంత అలసట వాళ్ళకి అనిపించదు. కాబట్టి కొంచెం జాగ్రత్త అండి, అస్సలు ఒంటరిగా వెళ్ళనివ్వదు. ప్లీజ్ మూవ్ ఇన్ గ్రూప్స్, ఓకేనా. మీ దగ్గరే పెట్టుకోండి, పిల్లల్ని ముందుకి వెళ్ళనివ్వకండి, ఓకేనా. అండ్ దారిలో మీకు ఇలాంటివన్నీ చాలా కనిపిస్తూ ఉంటాయి, షాప్స్ చిన్న చిన్నవి. ఏదైనా మీకు నేను ఒక సజెషన్ ఏంటంటే తిరుపతికి కిందికి వచ్చిన తర్వాత షాపింగ్ చేసుకోండి, పైన ఏం కొనుక్కోవద్దు దయచేసి, ఓకేనా. అండ్ ఇక్కడైతే ఎక్కువగా జింకలు కనిపిస్తున్నాయి ఈసారి. నేను 3 years back వెళ్ళినప్పుడు మాకు ఇంత మేము నోటీస్ చేయలేదు. ఎందుకో మరి నాకు అర్థం కాలేదండి. ఏమైనా అంటే ఆ చిరుత అటాక్స్ ఎక్కువ అయ్యాయని చెప్పేసి ఏమైనా జింకల్ని ఇట్లా ఎక్కువ వదిలారా ఏంటో నాకు అదైతే తెలియలేదు. కానీ ఎక్కువ జింకలు భలే కనిపించాయి. ఓకే, ఇది వచ్చేసి ఇక్కడ మీరు కొండపైన కూడా మీరు బస్సులో వెళ్ళేటప్పుడు చూస్తుంటాం కదా, పెద్ద ఆంజనేయ స్వామి టెంపుల్ విగ్రహం ఉంటుంది. ఇక్కడికి దాకా అయితే వచ్చేసాము సక్సెస్ఫుల్గా. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ ఖచ్చితంగా మీరు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, ఇక్కడ దండం పెట్టుకోండి, కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడైతే ఏదైనా మీకు ఇక్కడ కూడా టీ కానీ అలాంటివన్నీ అవైలబుల్గా ఉంటాయండి. సో ఇక్కడ ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. సో ఇక్కడ దండం పెట్టుకొని ఇంకో కొంచెం అంటే మనం హాఫ్ వరకు ఇక్కడికి వచ్చేసినట్టు అనమాట. సో ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో, జింకలు అయితే చాలా కనిపించాయండి ఈసారి. నేనైతే జింకలు ఇంత దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు. సో చాలా చాలా దగ్గరికి చూడొచ్చు అనమాట. అండ్ వాటిని కొంచెం జాగ్రత్తగా కూడా ఉండండి. ఇప్పుడు ఇక్కడ నేను ప్రజెంట్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ దారిలోనే మనకి ఆ పాపది ఒకసారి జరిగింది అన్నారు కదండి, చిరుతది అటాక్ అయితే ఇక్కడేనంట. అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్తున్నారు. సో అంటే పిల్లలు కొంచెం ముందుకు వెళ్తున్నా ఎవరైనా కూడా వాళ్ళు మనల్ని అలర్ట్ చేస్తున్నారనమాట, షాప్స్లో వాళ్ళు వెళ్ళకండి, సో గ్రూప్స్గా వెళ్ళండి అని. అండ్ బోర్డ్స్ కూడా కనిపిస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మేము లాస్ట్ 3 years back వచ్చినప్పుడైతే ఇదంతా లేదండి. ఇక్కడ కింద మీకు ట్రాఫిక్ కనిపిస్తుంది కదా రోడ్డు, ఇక్కడ పైన బాగా బ్రిడ్జ్ లాగా వేశారనమాట. ఇది కొంతవరకు నాకైతే ఇది బాగా అనిపించింది అనమాట. ఈసారి కొద్దిగా సేఫ్గా అనిపించిందండి. ఏంటంటే మనం కొంచెం దూరం వెళ్ళాక రోడ్డు మీద నడవాల్సి ఉంటుంది ఇలా. సో ఇదైతే నాకు నచ్చింది ఇదొక్కటే. ఏంటంటే అస్సలు సేఫ్టీ కాదండి. ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ప్రతిసారి వచ్చేవాళ్ళు కూడా పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ కొంచెం ఇదైందంటే అసలు ఎట్లా టర్న్ అవుతుంటాయంటే బస్సెస్ అవి, కొద్దిగా మనం ఏదైనా ఇదయ్యి కొంచెం అటు వెళ్ళినా కూడా అవి మన మీదకి వచ్చేసినట్టు ఉంటుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. సో ఇక్కడ ఒక్కటి ఏదైనా కొంచెం సేఫ్టీ మెషర్స్ తీసుకొని ఉంటే బాగుండేది అని నాకైతే అనిపించింది. ఎనీవే, సో ఇక్కడ దాకా వచ్చాము అంటే మనం కొంతవరకు మన జర్నీ అనేది కంప్లీట్ చేసినట్టు సక్సెస్ఫుల్గా. ఇక్కడ రోడ్ కనిపిస్తుంది కదా, సో ఇదంతా కూడా మనము ఇక్కడ దాకా వచ్చేసాము అంటేనే సో కొంచెం వరకు మనం ఫుల్ కంప్లీట్ అయిపోయినట్టే, ఓకే, సక్సెస్ఫుల్గా. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళాము అంటే మనకి మోకాలు మెట్లు వస్తాయన్నమాట. సో ఇదేనండి, చూస్తున్నారు కదా ఇక్కడ గోపురము, ఇది మోకాలు మెట్లు. సో ఇంతవరకు మనం ఎక్కిన స్టెప్స్ ఒక ఎత్తు అయితే ఇక్కడ ఈ 300 చేంజ్ స్టెప్స్ ఏమో ఉంటాయన్నమాట. ఇదిగోండి మోకాలు మెట్టు గోపురం కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే అందరూ కూడా వాళ్ళ మొక్కు ఏదన్నా మొక్కుకుంటే అది జరిగింది అనుకోండి, జరగాలి అనుకున్నా కూడా మోకాళ్ళతో కొన్ని స్టెప్స్ ఎక్కి ఆ స్వామిని కోరుకుంటారు. ఇక్కడ ఈ టీ షాప్ ఎందుకు చూపిస్తున్నానంటే స్పెషల్లీ టీ అయితే రియలీ నైస్ గైస్, చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. టీ లవర్స్ అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇదిగోండి ఇవే స్టెప్స్ అనమాట. ఈ స్టెప్స్ కొంచెం కష్టంగా ఉంటాయండి ఎక్కడానికి. ఇక్కడ వరకు మనం కొంచెం టెంకాయ కొట్టుకుని హారతి కర్పూరం వెలిగించి, ఇదిగో చూస్తున్నారు కదా అందరూ ఎలా ఎక్కుతున్నారో. మీ ఇష్టం, మీరు ఏదైనా కోరుకొని మీకు ఎన్ని వీలైతే అన్ని 5, 7 స్టెప్స్, చాలా వరకు కూడా కొంతమంది సగం వరకు కూడా ఎక్కేవాళ్ళు ఉన్నారండి. అది మీ ఇష్టము, మీ కంఫర్ట్ని బట్టి. అండ్ చాలా కష్టంగా ఉంటాయి, కాస్త ఆగి కూర్చొని వెళ్ళండి, ఓకేనా. అండ్ ఇవి మొత్తం మనం ఎక్కేసామంటే మోస్ట్లీ ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే, కొండపైకి వెళ్ళిపోతాం. సో మాకైతే ఆఫ్టర్నూన్ 1కి స్టార్ట్ అయితే ఈవినింగ్ 7 అయిపోయిందండి. ఎక్కేసరికి కూర్చుని కూర్చుని ఎక్కేసి వచ్చామన్నమాట. ఓకే, మొత్తానికైతే సక్సెస్ఫుల్గా వచ్చేసాం పైకి, కంప్లీట్ అయిపోయింది. మనం ఇట్లా వచ్చినందుకు దేవుడు మనకు నిజంగా ఆ ఎనర్జీ ఇచ్చినందుకు ఇక్కడ కర్పూరం వెలిగించి దండం పెట్టుకొని ఇంకా ముందుకు వెళ్ళిపోవడమే. సో నా బొట్టు చూసారా, సో ఇక్కడ ఒక ఆవిడ పెట్టిందనమాట. సో ఎవరైనా మీరు కూడా వచ్చినా పెట్టించుకోండి, పాపం వాళ్ళు ఇక్కడ అదే పనిగా ఉంటారు, వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో కొండ మీదకి మనం స్టెప్స్ ఎక్కి కంప్లీట్ చేయడం ఎంత ఇంపార్టెంటో, సో ఇక్కడ మనకి కొంచెం ముందుకు వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇది అందరూ చూసే ఉంటారు మోస్ట్లీ, బట్ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా మీరు కొండపైకి అంటే స్టెప్స్ మార్గం నుంచి మీరు కొండపైకి ఎక్కిన వెంటనే కూడా ఎవరిని అడిగినా ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అంటే ఎవరైనా చెప్తారు. సో ఇక్కడికి వచ్చి మీరు ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీకు ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది, అందరు టెంకాయలు కొడుతూ ఉంటారు ఆంజనేయ స్వామి టెంపుల్కి బయట ఎదురుగానే. సో నెయ్యి ఇక్కడ నేను చూపిస్తాను కదా, ఈ ప్లేస్లో నెయ్యి దీపం వెలిగించి స్వామికి హారతి కర్పూరం ఇచ్చి టెంకాయ కొట్టండి. సో అప్పుడే మనకి మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. సో మీరు కొండ ఎక్కి వచ్చిన దానికి ఫలితం అనమాట, ఓకేనా.
సో నెక్స్ట్ అక్కడ టెంకాయ కొట్టి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా టెంపుల్లోకి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. రియలీ గైస్, ట్రస్ట్ మీ, ఇక్కడ ఏమనుకుంటే అవి జరుగుతాయి మనకి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్ అయితే. సో దర్శనం చేసుకోవడం అస్సలు మిస్ చేయొద్దు, ఓకేనా? సో ఓకే అండి, తిరుమల గురించి అన్ని విశేషాలు చెప్పానని అనుకుంటున్నాను. ఏమైనా మిస్ అయితే, ఒకవేళ నేను మిస్ చేస్తుంటే మీరు ఏమైనా డౌట్స్ అడగాలంటే కామెంట్ సెక్షన్లో నన్ను అడిగేసేయండి, ఓకేనా? సో ఓకే గైస్, అది వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please take a moment and do subscribe guys. Follow me. Bye bye.